చదువుకోవాలా, దాన్ని యూటిలైజ్ చేసుకో. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది నీకు, యూటిలైజ్ చేసుకో, మంచిగా చదువుకో,
ఇప్పుడు ఎట్లా మాట్లాడిండావో అట్లే మాట్లాడాలి తర్వాత కానీ అట్లే చదువుకోవాలి. లేకుంటే వీళ్ళందరూ వచ్చిన వాళ్ళంతా తిక్కోళ్ళు అయిపోతారు నీకోసం.
చదువుకోవాలా, బాగుండాలి.
మరి సగం సగం చేరదు ఏమన్నా కానీ చేసే పని.
ఇంకోటి ఏమంటే అమ్మా, చదువుతో పాటు నీ సంసారాన్ని కూడా చక్కదిద్దే బాధ్యత పోలీసులు మేమంతా తీసుకుంటాం.
అవునవును, అర్థమైంది. ఖచ్చితంగా.
ఎందుకంటే మేబీ తెలియకపోవచ్చు మీ భర్తకు కానీ మీ మీ అత్త మామకు కానీ, but once once two times అట్లా చెప్తే వింటారు వాళ్ళు కూడా. వాళ్ళకి కోపం ఉండొచ్చు, ఈ అమ్మాయి దీంట్లో సోషల్ మీడియాలో వచ్చి చెప్పింది కదా అనేది ఉండొచ్చు. బట్ నీవు తట్టుకోలేకపోయినావు. కానీ ఇక్కడ నేను అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, అమ్మాయిలకి అట్రాక్షన్ అనేది ఇంటర్మీడియట్లో అట్రాక్షన్ అనేది సహజం. బట్ దాన్ని దాటుకొని వస్తే మంచి లైఫ్ ఉంటుంది ప్రతి అమ్మాయికి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లిదండ్రులు, ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా చెప్తే మాకు చూడి ఎట్లా చెప్తారు, మాకు తెలియదా అని అనుకుంటారు. ఇప్పుడు సీరియల్స్ అయితేనేమి, సినిమాలు అయితేనేమి, ఈ ఫోన్లో వచ్చే సోషల్ మీడియాలో వచ్చే కథనాలు, ఇవన్నీ కూడా అమ్మాయిలను అయితేనే అబ్బాయిలను అయితేనే తప్పుదోవ పట్టించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. నేనేమంటున్నానంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కష్టం పడి పిల్లల్ని వాళ్ళు తమ పిల్ల తమలాగా ఉండకూడదని తల్లిదండ్రులు అందరూ కూడా చదివిస్తారు. కాబట్టి అవి కంపల్సరీగా పిల్లలు తెలుసుకోవాలి. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ అనేది చాలా స్టేజ్, అది ఎట్లుంటుందంటే అట్రాక్షన్ ఎక్కువగా ఉండే స్టేజ్. దాన్ని దాటుకొని ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు కంపల్సరీగా లైఫ్ అంటే ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల అయితేనే ఓ పిల్ల అయితే ఈ స్టేజ్లో మీరు చదువు తప్ప ఇంక వేరే ధ్యాస పెట్టొద్దండి. సినిమాలు చూడాలి, ఎంతవరకు చూడాలి, ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలి. కానీ దాంట్లోనే పడి ఇదే ప్రపంచము అనే ఒక ఫేక్ ప్రపంచంలో ఉండొద్దండి. రియాలిటీలోకి రండి అని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ అమ్మాయిలు, అమ్మాయిల తల్లిదండ్రులకు కూడా నేను చాలా చోట్ల నేను కమ్యూనిటీ మీటింగ్ కానీ మిగతా మీటింగ్లో కూడా వెళ్ళినప్పుడు ఒకటే చెప్తాను, అబ్బాయిలు అబ్బాయిల కంటే నేను అమ్మాయిలకే ఎక్కువగా చదువు అనేది ఇంపార్టెంట్ అనేది చెప్తాను. ఎందుకంటే కొన్ని చోట్ల ఏం చేస్తారంటే చైల్డ్ మ్యారేజెస్ చేస్తారు. అంటే టెన్త్ అయిపోయింది అమ్మాయికి ఇంకా అదేదో బరువు అనేలాగా పంపించేస్తారు అనమాట, పెళ్లి చేసి పంపిస్తారు. కాబట్టి అవన్నీ వద్దు, అమ్మాయిలు హండ్రెడ్ పర్సెంట్ చదువుకోవాలి, తన కాళ్ళ మీద తన నిలబడాలి. ఏదైనా వచ్చినా ఆ అమ్మాయి తట్టుకునే విధంగా, భవిష్యత్తులో తట్టుకునే విధంగా ఉండాలి. కానీ భీమేశ్వరి మంచి నిర్ణయం తీసుకునింది. ఒక చిన్న తప్పు జరిగింది, బట్ దాన్ని సరిదిద్దుకోవడానికి ఇది గోల్డెన్ ఛాన్స్ అమ్మా. నీవు సరిదిద్దుకో, మంచిగా చదువుకో, నీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం సహ సహకారం ఉంటుంది, నా పర్సనల్గా కూడా నీకు సహాయ సహకారాలు అందుతాయి.
చదువుతున్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నాను మ్యామ్.
ఉమ్,
మా ఇంట్లో వాళ్ళని కాదని మ్యారేజ్ చేసుకున్నాను.
ఉమ్,
చెప్పారు మ్యామ్ మా ఇంట్లో వాళ్ళు చేసుకోవద్దు అని.
ఉమ్,
కానీ మేము ఆగస్ట్ ఎయిటీన్కి మేము మేము చేసుకున్నాం మ్యామ్. ఆగస్ట్ ట్వంటీకి మా అమ్మ, మా నాన్న, వాళ్ళ ఫ్యామిలీ అందరు వచ్చి చేసినారు మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసిన తర్వాత మా అత్త వాళ్ళు ఉండి మేము చదివిపిస్తాను, మేము బాగా చూసుకుంటాము అని చెప్పినారు మ్యామ్.
ఉమ్,
మా మమ్మీ ఫోన్ చేసి ఆఫ్టర్ మ్యారేజ్ చెప్పారు మ్యామ్.
ఉమ్. ఎప్పుడు బిఫోర్ మ్యారేజ్ చెప్పారా? ఆఫ్టర్ మ్యారేజ్ చెప్పారు. ఉమ్,
చెప్తే మా మమ్మీ ఫోన్ చేసింది మ్యామ్ ఆఫ్టర్ మ్యారేజ్, ఎట్లా ఇట్లా ఎట్లా ఉన్నారు, బాగున్నారా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, నేను చదువుకుంటాను, నాకు ఆడపిల్లలు లేరు, నేను బాగా చూసుకుంటాను, నేను చదువుకుంటాను అని చెప్పినాను.
ఉమ్, ఉమ్. అంటే intermediate second year చదువుకున్నారు.
వాళ్ళు ఇలా second year చదువుకున్నా, ఆఫ్టర్ మ్యారేజ్ చదువుకున్నాను మ్యామ్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు భీమా కాలేజ్లో ఎంసెట్ రాశాను మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సీట్ వచ్చింది మా హస్బెండ్కి నాకు. కానీ తను ఒకటే చదువుకోవాలి, నేను పొలం పనికి వెళ్ళాలి అని చెప్తున్నాను.
ఉమ్. అప్పుడు బిఫోర్ మ్యారేజ్ మీ హస్బెండ్ ఒప్పుకున్నారా చదువుకోవడానికి? ఇప్పుడు మీరు మీ నా అమ్మ నాన్నకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు కదా, అప్పుడు మ్యారేజ్ చేసుకోక ముందే నువ్వు అడిగావా మీ హస్బెండ్ని చదువుకుంటా?
అప్పుడు మాట్లాడలేదు ma'am. After marriage మాట్లాడు ఒప్పుకున్నారు మ్యామ్.
after marriage మాట్లాడు. అప్పుడు మీ హస్బెండ్ ఒప్పుకున్నారా?
అప్పుడు నేనే చదివిపిస్తాను.
ఉమ్,
మా అత్త మామ ఫస్ట్ ఒప్పుకోలేదు మ్యామ్. మా హస్బెండ్ నేను చదివిపిస్తాను, మీరేం చేసుకుంటారో చేసుకొని.
ఉమ్, ఉమ్.